నమస్తే, welcome to India three sixty. నేను షీలా. నీవే డ్రాగన్ వారసుడు, సర్వశక్తివంతుడు, మహా సంస్కరణలవేత్త. నీవే లేకుంటే china బతికి బట్టకట్టేది కాదు. నీవున్నందుకే మేం ప్రశాంతంగా బతుకుతున్నాం అంటూ నిత్యం జిన్పింగ్ ను కమ్యూనిస్ట్ మీడియా స్తుతిస్తుంది. అయితే ఈ స్తుతులే ఇప్పుడు జిన్పింగ్ కొంప ముంచుతున్నాయి. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ అధ్వానంగా మారుతున్నా అక్కడి మీడియా తీరు మారకపోవడంపై కమ్యూనిస్టుల్లోనే ఆగ్రహం వ్యక్తమవుతోంది. రెండు గ్రూపుల దెబ్బకు జిన్పింగే సైలెంట్ అయ్యాడు. అలా స్తుతించిన మీడియా సంస్థ రాత్రికి రాత్రే ఆ కథనాన్ని తొలగించింది. జిన్పింగ్ విషయంలో అస్సలు వెనక్కు తగ్గని china మీడియా ఇలా చేయడంతో ఇప్పుడు అందరిలోనూ సందేహాలు వ్యక్తమవుతున్నాయి. జిన్పింగ్ పై కమ్యూనిస్టుల తిరుగుబాటు తప్పదా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అసలు జిన్పింగ్ పై తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితులు చైనాలో ఏమున్నాయి? What's the story?
China అధ్యక్షుడిపై తిరుగుబాటు మొదలైందా? పార్టీ పెద్దలు, సెకండ్ జనరేషన్ రెడ్స్ ఒక్కటయ్యారా? డ్రాగన్ కంట్రీలో జరుగుతున్న పరిణామాలేంటి? భారత ఆర్థిక వ్యవస్థ నిలకడగానే సాగుతోంది. కానీ పొరుగున ఉన్న డ్రాగన్ కంట్రీ మాత్రం అందుకు విరుద్ధంగా ఉంది. తాజాగా china ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన గణాంకాలు విడుదలయ్యాయి. ఈ ఏడాదికి ఆర్థిక వృద్ధి రేటును ఐదు శాతం సాధించాలని బీజింగ్ లక్ష్యంగా పెట్టుకుంది. కానీ టార్గెట్ను చేరుకోవటంలో డ్రాగన్ ఆర్థిక వ్యవస్థ చతికిలబడింది. గత కొన్నేళ్లుగా china ఆర్థిక వ్యవస్థ అనుకున్నంత సాఫీగా సాగటం లేదు. దీనికి సంబంధించి సెగలు ఆ దేశ అధ్యక్షుడు జిన్పింగ్కు తగులుతున్నాయి. china అధ్యక్షుడికి వ్యతిరేకంగా తిరుగుబాటు మొదలైందని నివేదికలు చెప్తున్నాయి. అది కూడా సొంత కమ్యూనిస్టు పార్టీలోనే జిన్పింగ్పై ఈ తిరుగుబాటు జరుగుతోంది. ప్రధానంగా రెడ్ పార్టీలోని రెండు గ్రూపులు అధ్యక్షుడిపై ఆగ్రహంగా ఉన్నాయి. జులైలోనే ఎర్రన్నల పార్టీలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. జులైలోనే పార్టీ మూడో ప్లీనం నిర్వహించారు. ప్లీనం అంటే అంతర్గత సమావేశం లేదా సభ అని అర్థం. ఇది కమ్యూనిస్టు పార్టీలో అత్యంత కీలకమైంది. ప్రతి ఐదేళ్లకోసారి ఈ మూడో ప్లీనం నిర్వహిస్తారు. పార్టీకి చెందిన టాప్ లీడర్లు, సీనియర్ నాయకులు, నిపుణులు రెండు రోజులుగా సమావేశమయ్యారు. వారంతా కలిసి china ఆర్థిక విధానాన్ని రూపొందిస్తారు. అయితే ఈ సమావేశాలను తలుపులు మూసేసి నిర్వహిస్తారు. అంటే ఇతరుల్ని ఎవరినీ ఈ సమావేశాలకు అనుమతించరన్నమాట. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఈ సమావేశాల్లో ఎలాంటి చర్చలు జరిగాయన్నది బయటి ప్రపంచానికి ఏమాత్రం తెలిసే అవకాశం లేదు. మూడో ప్లీనం అత్యంత రహస్యంగా జరుగుతుంది. అలాంటిది అక్కడ తిరుగుబాటు జరిగితే బయటి ప్రపంచానికి తెలిసే అవకాశమే అస్సలుండదు. అయితే ఈ సమావేశంలో జిన్పింగ్కి వ్యతిరేకంగా గొంతెత్తటం అత్యంత కీలకమైన పరిణామం. అయితే ఈ తిరుగుబాటును ప్రేరేపించిందేంటి? ప్లీనంకు ముందు china మీడియా సంస్థ షిన్హువా జిన్పింగ్ గురించి భారీగా డప్పు కొట్టింది. జిన్పింగ్ సంస్కరణల నాయకుడిగా పతాక శీర్షికతో పదివేల పదాలతో కథనాన్ని అచ్చేసింది. అతడి ఆర్థిక విధానాల్ని ప్రశంసించింది. చైనాను ఆధునిక దిశగా నడిపించిన మహానాయకుడు డెంగ్ జియావో పింగ్కి సమానమైన గొప్ప సంస్కర్తగా జిన్పింగ్ని మునగ చెట్టెక్కించింది. china ఆర్థిక వ్యవస్థ తలుపులను తెరిచి ప్రపంచానికి స్వాగతం పలికిన నాయకుడు డెంగ్.
ఆయన తీసుకొచ్చిన విధానాలే చైనాను తయారీ హబ్గా, తిరుగులేని ఆర్థిక శక్తిగా ఎదిగేలా చేశాయి. అలాంటి డెంగ్తో జిన్పింగ్ని china మీడియా షిన్వా పోల్చింది. అయితే షిన్వా ఇలా డప్పు కొట్టడం కొత్తేమీ కాదు. షిన్వా లాంటి ప్రభుత్వ మీడియా సంస్థ చైనాలో అలాగే వ్యవహరిస్తుంది. china మీడియా సంస్థలన్నీ అధ్యక్షుడిని కీర్తిస్తాయి. కీలకమైన సమావేశాలు, సభలకు ముందు అతన్ని ఓ శక్తివంతమైన నాయకుడిగా పేర్కొంటాయి. అయితే షిన్వా కొట్టిన డప్పుతో ప్లీనంలో జిన్పింగ్కి ఎదురుదెబ్బ తగిలింది. షిన్వా ప్రచురించిన కథనంపై తీవ్రంగా విమర్శలు వ్యక్తమయ్యాయి. ఇది వాస్తవానికి విరుద్ధంగా ఉందని, వింతగా ఉందని పేర్కొన్నారు. పార్టీ చరిత్రకు అనుగుణంగా ఏమాత్రం షిన్వా కథనం లేదని నాయకులు మండిపడ్డారు. షిన్వా అలాంటి కథనాన్ని ప్రచురించేందుకు ఎవరూ అనుమతించారని జిన్పింగ్ని నిలదీశారు. అయితే ఇలా నిలదీసింది ఎవరు అంటే రెండు గ్రూపులున్నాయి. ఒక గ్రూపు పెద్ద పార్టీలతో రూపొందించబడింది. వారంతా కమ్యూనిస్టు పార్టీ రిటైర్డ్ సభ్యులు. వీరంతా గతంలో ప్రభుత్వంలో ఉన్నత పదవుల్ని నిర్వహించిన వారే. వారిలో చాలామంది పదవీ విరమణ తర్వాత పార్టీకి సలహాదారులుగా వ్యవహరిస్తారు. మొదటి గ్రూప్లోని ఈ నాయకులంతా పెద్దలని సింపుల్గా చెప్పొచ్చు. ఇక రెండు గ్రూప్లో ఉండేవారిని సెకండ్ జనరేషన్ రెడ్స్ అంటారు. వీరంతా china విప్లవ యుగంలోని కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల పిల్లలు. ప్రాథమికంగా చెప్పాలంటే రెండో తరానికి చెందిన china నాయకులన్నమాట. ఈ రెండు గ్రూపులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశాయి. జిన్పింగ్పై ఒత్తిడి పెంచడంతో షిన్వాలో వచ్చిన కథనాన్ని ఆ మీడియా సంస్థ తొలగించింది. వాస్తవానికి షిన్వా పత్రికల్లో ఈ ప్రచార కథనాన్ని రాయలేదు. కేవలం ఇంటర్నెట్లో మాత్రమే జిన్పింగ్ మహానాయకుడంటూ ఊదరగొట్టింది. థర్డ్ ప్లీనం ముగింపు నాటికి ఆ డప్పు వార్త కనిపించకుండా పోయింది. అయితే జిన్పింగ్ను కీర్తిస్తూ రాసిన కథనాన్ని తొలగించడం అంటే అసాధారణ విషయమని నిపుణులు వివరిస్తున్నారు. జిన్పింగ్ను చైనాలో వ్యతిరేకించడమే అసాధారణ పరిణామమనే చెప్పొచ్చు. అయితే విమర్శలకు china అధ్యక్షుడు తలవంచడం కూడా మరింత అరుదైన విషయం. మావో జెడాంగ్ తర్వాత చైనాలో అత్యంత శక్తివంతమైన నాయకుడిగా జిన్పింగ్ని పిలుస్తారు. ఈ వేసవిలో జిన్పింగ్పై కామ్రేడ్లు నిప్పులు కురిపించారు. అంటే అధికారంపై china అధ్యక్షుడికి ఉన్న పట్టు సడలుతోంది. అయితే ఇప్పుడే జిన్పింగ్ అధికారాన్ని కోల్పోతారని అంచనా వేయటం తెలివి తక్కువతనమే అవుతుంది. కానీ china ఆర్థిక పరిణామాలు అధ్యక్షుడికి పరీక్షగా మారాయనటం సరైంది. ఆర్థిక వృద్ధి మందగమనంతో డ్రాగన్ కంట్రీ బాస్ ఊహించని సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకు చాలా ఉదాహరణలే ఉన్నాయి. అందులో ఒకటే చైనాలోని గోస్ట్ రైల్వే స్టేషన్లు. ఈ స్టేషన్లో అత్యాధునిక సౌకర్యాలతో సరికొత్తగా బీజింగ్ నిర్మించింది. కానీ ప్రయాణికులు లేక ఆయా స్టేషన్లు వెలవెలబోతున్నాయి. అందుకే వాటిని ఘోస్ట్ రైల్వే స్టేషన్లుగా పేర్కొంటున్నారు. ఇలాంటివి china వ్యాప్తంగా ఇరవై ఆరు స్టేషన్లున్నాయి. అయితే ఆ స్టేషన్లు ఎందుకు ఘోస్ట్ రైల్వే స్టేషన్లుగా మారాయి అంటే ఆ ఇరవై ఆరు స్టేషన్లలో రైళ్లు ఆగవు. పైగా ఈ స్టేషన్లన్నీ మారుమూల ప్రాంతాల్లో ఉన్నాయి. నిజానికి ఆయా స్టేషన్లలో హైటెక్ స్టేషన్లు అవసరం లేదు. అయినా కూడా china వాటిని నిర్మించింది. ఇప్పుడు ఆ ప్రాజెక్టుల్ని వృధా పెట్టుబడులుగా నిపుణులు పేర్కొంటున్నారు. అవన్నీ china మౌలిక సదుపాయాల బూమ్లో భాగమయ్యాయి. ఈ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులతోనే స్థానిక ప్రభుత్వాలు వేల కోట్ల డాలర్ల అప్పు చేశాయి.
భారీగా నిధులను మౌలిక సదుపాయాలకు స్థానిక ప్రభుత్వాలు కేటాయించాయి. ఆ ప్రాజెక్టులతో స్థానిక ప్రభుత్వాలు తిరిగి రాలేదు కూడా. అంటే అవి నిరుపయోగంగా మారటంతో స్థానిక ప్రభుత్వాలు విలవిల్లాడుతున్నాయి. ఇదే china ఆర్థిక వ్యవస్థను నీటి బుడగలా మార్చింది. ఇన్ఫ్రా రంగం అస్తవ్యస్తంగా మారింది. చాలా వరకు కొత్తగా నిర్మించిన పట్టణాలు, స్టేషన్లు ఇప్పుడు నిర్మానుష్యంగా మారాయి. వాటిలో చూద్దామంటే కూడా ఒక్క మనిషి కనిపించటం లేదు. దాంతో వాటిని ఘోస్ట్ స్టేషన్లుగా, ఘోస్ట్ నగరాలుగా పేర్కొంటున్నారు. వీటి వెనుక స్థానిక ప్రభుత్వాల అప్పులు కుప్పలుగా పేరుకుపోయాయి. చైనాలోని స్థానిక ప్రభుత్వాలు మొత్తం పదమూడు లక్షల కోట్ల డాలర్లు బకాయి పడ్డాయి. వాటిలో కొన్ని ప్రభుత్వాలు విపరీతమైన చర్యల్ని ఆశ్రయిస్తున్నాయి. అందుకు ఉదాహరణ బిషన్ జిల్లా. ఇది నైరుతి చైనాలో ఉంది. బిషన్ తన అప్పును తీర్చుకోలేకపోయింది. అందుకే బిషన్ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసింది. ఈ టాస్క్ ఫోర్స్ అధికారులు ఏం చేస్తారు అంటే ఇనుముతో నిర్మించిన కట్టడాల్ని ధ్వంసం చేసి ఉక్కును విక్రయించడమే వారి పని. చైనాలో ఇది వాస్తవ పరిస్థితి. ఇనుప నిర్మాణాల్ని ధ్వంసం చేసి ఉక్కును అమ్ముకుంటున్నారు. మరింత అర్థవంతంగా చెప్పాలంటే అప్పులను తీర్చడానికి స్థానిక ప్రభుత్వాలు ఆస్తుల్ని విక్రయించేందుకు రెడీ అవుతున్నాయి. అందులో భాగంగా కట్టిన కట్టడాల్ని కూల్చేసే చర్యలకు ఉపక్రమించింది. అయితే బిషన్ జిల్లా అప్పులు ఎంత అనేది మాత్రం స్పష్టత లేదు. కానీ బిషన్ జిల్లా తీసుకున్న నిర్ణయం మాత్రం అత్యంత తీవ్రమైంది. ఇప్పుడు చైనాలోని చాలా ప్రావిన్స్లు ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. దీంతో స్థానిక ప్రభుత్వాల రుణాలను china అత్యవసరంగా పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే తమ ఆర్థిక వ్యవస్థను డ్రాగన్ కంట్రీ కాపాడుకోవాల్సిందే. ఇప్పటికే చైనీయుల్లో కూడా సహనం నశిస్తోంది. వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేయటం మొదలుపెట్టారు. జూన్, జూలై నెలల్లో china వ్యాప్తంగా ఐదు వందలకు పైగా నిరసన కార్యక్రమాలు జరిగాయి. ఇందులో ఎక్కువగా ఆర్థిక వ్యవస్థలపైనే ప్రజలు గొంతెత్తారు. ఇక మిగిలిన వారు మాత్రం కార్మికులు, స్థిరాస్తి యజమానులు, కొనుగోలుదారులు ఉన్నారు. వారంతా వీధుల్లోకి వచ్చారు. తమ స్వరాన్ని ఆన్లైన్లో వినిపించారు. వేతనాల విషయంలో తాము నిరసనలు చేపట్టినట్టు కార్మికులు తెలిపారు. అంటే వారు వేతనాల్ని పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. తాము కొనుగోలు చేసిన గృహాల్ని పొందడానికి నిలిచిపోయిన ప్రాజెక్టుల్ని పునఃప్రారంభించాలని మరికొందరు కోరారు. సో చైనాలో పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ఆ దేశ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. అటు ప్రజలు, ఇటు కమ్యూనిస్టు పార్టీలో జిన్పింగ్కి వ్యతిరేకత పెరుగుతోంది. దేశంలో పరిస్థితులు దారుణంగా మారుతున్న అధ్యక్షుడు జిన్పింగ్ అద్భుతమైన సంస్కరణవేత్తగా కొనియాడటంతో సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. స్థానిక ప్రభుత్వాల రుణాలను, ప్రజల ఇబ్బందులను తీర్చకపోతే china ఆర్థిక వ్యవస్థ కుప్పకూలటం ఖాయం. అదే జరిగితే జిన్పింగ్కి కష్టాలు తప్పవు. చైనాను బతికున్నంత వరకు తానే ఏలాలని, ప్రపంచానికి ఆధిపత్యం వహించాలన్న జిన్పింగ్ కలలు కల్లలే అవుతాయి అనటంలో ఎలాంటి సందేహం లేదు.